Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రభుత్వం, పోలీసుల నిర్లక్ష్యంతోనే వరుస రోడ్డు ప్రమాదాలలో విద్యార్థులు చనిపోతున్నారని బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి ఆరోపించారు. తార్నాక చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రమాదాలు నివారించాలంటూ ధర్నా నిర్వహించారు. హబ్సిగూడలో రెండు వారాల్లోనే వరుస రోడ్డు ప్రమాదాలలో పదవ తరగతి విద్యార్థిని సాత్విక, ఆరవ తరగతి విద్యార్థిని కామేశ్వరి, ఇద్దరు స్కూల్ విద్యార్థినులు చనిపోవడం చాలా బాధాకరమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆయన ఎండగట్టారు. వెంటనే బాధిత విద్యార్థిని కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పోలీసులకు, ప్రభుత్వానికి ట్రాఫిక్ చలాన్లపై ఉన్న శ్రద్ధ ట్రాఫిక్ నియంత్రణపై లేదని వాపోయారు.
కాలేజీల పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ కాలేజీల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ కాలేజీల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి, విద్యార్థులు కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులు కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం, విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సీఎం రేవంత్ రెడ్డి, డౌన్ డౌన్. సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వం, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం.